గుంటూరు జిల్లా కొల్లిపర మండలానికి చెందిన దంపతులు తరచుగా దొంగతనాలకు పాల్పడుతూ పోలీసులకు చిక్కారు. తుములూరు గ్రామంలో తాళం వేసిన ఇంటికి లక్ష్యంగా చేరుకుని బంగారం, వెండి, నగదు అపహరించారు. బాధితుడి ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన కొల్లిపర పోలీసులు దర్యాప్తులో కటారి వెంకటేశ్వర్లు అనే అనుమానితుడిని అరెస్టు చేశారు. అతని వద్ద నుంచి నూట డెబ్బై మూడు గ్రాముల బంగారం, రెండు వందల ఇరవై ఆరు గ్రాముల వెండి, రెండు లక్షల పదిహేను వేల నగదు స్వాధీనం చేసుకున్నట్టు గుంటూరు ఎస్పీ వకుల్ జిందాల్ తెలిపారు. దొంగలించిన సొమ్మును అతని భార్య తేజ నాగమణి దగ్గర దాచేవాడని తెలిపారు. ఇప్పటికే నిందితుడిపై పదమూడు కేసులు ఉన్నాయని దప దంపతులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్టు చెప్పారు.
సో ఈ పదమూడు కేసెస్లో కలిపి ఆల్మోస్ట్ ఇరవై లక్షల ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగింది. దాంట్లో one seventy three grams gold, two hundred and twenty six grams silver, two lakh fifteen thousand cash, ఒక టెలివిజన్, అదేవిధంగా ఈ దొంగతనానికి యూజ్ చేసిన ఒక మోటార్ సైకిల్ కూడా సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ దగ్గర నుంచి ఒక ఐరన్ రాడ్ ఏదైతే అది ఆ, దొంగతనానికి యూజ్ చేస్తారో అది కూడా సీజ్ చేయడం జరిగింది. సో మొత్తం ప్రాపర్టీ వర్త్ ట్వంటీ ల్యాక్స్ పదమూడు కేసెస్లో వాళ్ళ దగ్గర రికవరీ చేసి బాధితులకి రిటర్న్ చేయడం జరుగుతుంది. వాళ్ళిద్దరిని అరెస్ట్ చేసి నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్కి పంపించడం జరుగుతుంది. సో ఒకేసారి ఈ చాకచక్యంగా బాగా టీం వర్క్ చేసి Tenali rural inspector and S I Kollipara and team, Tenali D S P గారి ఆధ్వర్యంలో మంచి పని చేయడం జరిగింది. అందరినీ సర్టిఫికెట్స్ ఇచ్చి అభినందిస్తున్నాను.